హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు అండి. అందరూ సేఫ్గా దీపావళి పండుగను చేసుకోండి. అయితే ఈరోజు మా ఇంట్లో అమ్మవారి పూజ, లక్ష్మీదేవి పూజ చాలా బాగా చేసుకున్నామండి. ఏ సంవత్సరం ఇంత బాగా చేసుకోలేదు, ఈసారి చాలా బాగా చేసుకున్నాం. నైవేద్యంగా అయితే తీపి గారెలు, మామూలు గారెలు, తీపి బూరెలు పెట్టుకున్నానండి. చాలా బాగా చేసుకున్నాం ఈ సంవత్సరం అయితే. అప్పటికే 7:37 అయిపోయింది కాబట్టి దీపాలు వెలిగించేసి దీపం గుమ్మం ముందు ఇలా చిన్న ముగ్గు నాకు వచ్చింది వేసుకున్నానండి. కానీ చాలా బాగా వచ్చింది. అలాగే మీరు ఎలా చేసుకున్నారా అనేది కామెంట్ రూపంలో చెప్పండి నాకు, మర్చిపోవద్దు. అయినా కూడా సేఫ్గా చేసుకోండి. పిల్లలకి అవి ఇచ్చేటప్పుడు క్రాకర్స్ అవి బాగా చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.